ఈ ఇల్లుకు మొత్తం కలర్లు అయిపోయినాయి. ఇప్పుడు రేకులకు బ్లాక్ కలర్ వేస్తాడు. ఇప్పుడు ఈ మేస్త్రి బ్లాక్ కలర్ వేస్తాడు మొత్తం పైన ఇలా బ్లాక్ కలర్. ఇది ఐరన్ కరాడే. ఈ సిలుము రాకుండా బ్లాక్ కలర్ వేస్తాడు. ఇగో ఈయన గుత్తదారి నిచ్చేక वो ऊपर डालने वाला वो उसका कारीगर है.
अभी पूरा अभी।
పూరా అయిపోయి కలింగ్ కలర్ అయిపోయింది. కలర్ అయిపోయిన తర్వాత పైన రేకుల ఐరన్ రాడ్కు నల్ల రంగు వేస్తాండ్రు. ఇలా నల్ల రంగు వేస్తే సిలుము రాదు.
हाँ। आए।
ఇప్పుడు ఈ నల్ల కలర్ వేస్తాడు. మొత్తం కలర్ వేసి అయిపోయింది, సిలుము రాకుండా.
हाँ, लगा
ఇప్పుడు ఈయనే కలర్ మాస్టర్.
घूम दो, घूम दो। ये ये लगा कलर ये ये हाँ। ले।